మందుబాబుల ఓట్లు చాలా కీలకం ఎవరికైనా సరే. అది ఆలస్యంగా తెలిసి వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోయిన తర్వాత అంటే మేబీ తెలిసి వచ్చిందేమో, మద్యపాన నిషేధం నచ్చలేదేమో, మందుబాబులందరూ గంపగుత్తుగా కూటమికి ఓట్లు వేసేసారేమో. మందుబాబుల సంఖ్య ఎక్కువే ఉంటుంది, కులాలకు మతాలకు ఏజ్కు వయసుకు అతీతంగా ఉంటారు. ఎందుకంటే మందు తక్కువ రేటుకి కావాలి, మందు మంచి బ్రాండ్లు కావాలి, ఎప్పుడు మేము మందు తాగి నాశనం అయిపోవాలి, అది Jagan ఉంటే సాధ్యం కావట్లేదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అది సాధ్యం అవుద్ది అనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా Jagan కి వ్యతిరేకంగానే ఓటేస్తారు, అందులో నో డౌట్. అయితే ఆ వచ్చిన ఓటుని పదిలిపరచుకోవాలి. అందుకే తాజాగా Chandrababu నాయుడు గారు చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ మద్యపాన నిషేధం వల్ల మద్యం ద్వారా దాదాపు ఒక పాతికేళ్లకు సరిపడే వచ్చే ఆదాయానికి గండి కొట్టారు అనేది. ఒక పాతికేళ్ల వరకు మద్యపానం ద్వారా వచ్చే ఆదాయానికి మద్యపాన నిషేధం ద్వారా గండి కొట్టేశారట. అంటే అంత లాస్ అయి అయ్యింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్యపాన నిషేధం పెట్టడం వల్ల అనేది. అంటే ఏం చెప్తున్నారు ఇండైరెక్ట్గా, మేము ఎప్పటికీ మద్యపాన నిషేధం అనే కాన్సెప్టే మేము తీసుకోము, పూర్తిగా మద్యం ద్వారా అందరూ మద్యం తాగేసి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసేసుకొని వాళ్ళ కుటుంబాలను రోడ్డును పడేసి భార్యల మెడలో పుస్తులైనా తాకట్టు పెట్టేసి మంచి మద్యం తాగేసి వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేసేసుకొని రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టేయండి, ఆదాయం తెచ్చిపెట్టేస్తే మేము అద్భుతంగా ఏళ్ల తరబడి పరిపాలించేస్తాం, మళ్ళీ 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 మందుబాబుల ఓట్లన్నీ కూడా మద్యం ప్రియుల ఓట్లన్నీ కూడా మాకే వేయండి అని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారు. మద్యపాన నిషేధం అనే కాన్సెప్ట్ రేపు పొద్దున్న Jagan కూడా చెప్పడేమో, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆ మద్యపాన నిషేధం కాన్సెప్ట్ తీసుకుని బొక్కబోర్లా పడ్డారు. ఆయన విశ్వ ప్రయత్నాలు చేసి మద్యపాన నిషేధం దిశగా ఒకేసారి అడుగులు వేయకుండా ముందు ప్రభుత్వం నిర్ నిర్వహించింది బెల్ట్ షాపులు, వైన్ షాపులు, బెల్ట్ షాపులు అనే కాన్సెప్ట్ లేకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు మళ్ళీ విచ్చలవిడిగా మద్యం అమ్మేస్తున్నారు, ప్రైవేట్ సిండికేట్ల చేతుల్లోకి వచ్చేసింది మద్యం. ఇప్పుడు దీన్నే కంటిన్యూ చేస్తాం, మాకు దీనివల్ల ఎక్కువ ఆదాయం వస్తుంది ఆంధ్రప్రదేశ్. రైట్, మంచి మాటే. ఆంధ్రప్రదేశ్కి ఆదాయం ఎక్కువ మద్యం ద్వారా ఎక్కువ వస్తే మంచిదే, తప్పేం లేదు. కానీ రేపొద్దున మద్యపాన నిషేధం ఉండదని చెప్తున్నారు. మహిళలు ఒకప్పుడు కోరుకున్నారు మద్యపాన నిషేధం, Jagan మద్యపాన నిషేధం చేస్తాడని నమ్మారు, నమ్మి అప్పుడు ఓట్లేశారు. అయితే అదే జనం, అదే మహిళలు ఇప్పుడు ఐదేళ్ళు పరిపాలన చూసి రేపొద్దున మాకు మద్యపాన నిషేధం వద్దు, ఇలాగే బాగుంది అనుకుంటే హ్యాపీ. ప్రజల తీర్పే ఫైనల్ కదా. మెజారిటీ పీపుల్ ఏది కోరుకుంటే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మెజారిటీ పీపుల్ కనుక మాకు మద్యపాన నిషేధం అవసరం లేదు, ఇలాగ మందు సప్లై చేయండి, మేము హ్యాపీగా ఫుల్గా కడుపు నిండా తాగుతాం, ఆదా మంచి ఆదాయం ఇస్తాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇదే కావాలనుకుంటే రేపొద్దున్న అదే కోరుకుంటారు, అదే చేస్తారు. కాకపోతే ఇండైరెక్ట్గా Chandrababu నాయుడు గారు చెప్తున్నది అదే, మందు బాబులకు ఒక భరోసా అయితే కల్పిస్తున్నారు.